ఆదూరి వెంకటసీతారామమూర్తి 1947 ఏప్రిల్ 22వ తేదీన శ్రీకాకుళం జిల్లా, అప్పటి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, పొందూరులో ఒక నియోగ బ్రాహ్మణ కుటుంబంలో పేర్రాజు, సత్యవతి దంపతులకు రెండవ సంతానంగా జన్మించాడు. ఇతని తండ్రి రైల్వే ఉద్యోగి కావడంతో ఇతని బాల్యం పొందూరు, వాల్తేరు, విశాఖపట్నం, వంశధార, విజయనగరంలలో గడిచింది. ఇతడు 5వ తరగతి వరకు ప్రైవేటుగా, ఫస్ట్ ఫారం నుండి థర్డ్ ఫారం వరకు విజయనగరం మునిసిపల్ హైస్కూలులో చదివాడు. 1958లో విశాఖపట్నంలోని మిసెస్ ఏవిఎన్ కాలేజీ హైస్కూలులో ఫోర్త్ ఫారంలో చేరి ఎస్ఎస్ఎల్సి, ప్రీ యూనివర్సిటీ వరకు అక్కడే చదివాడు. అదే కళాశాలలో బీఎస్సీ డిగ్రీ 1966లో పూర్తి చేశాడు. చదువు ముగిసిన వెంటనే ఇతడు విశాఖపట్నం పోర్ట్ ట్రస్టు ఫైనాన్స్ విభాగంలో చేరాడు. 1970లో ఫైనాన్స్ విభాగం నుండి అకౌంట్స్ విభాగానికి బదిలీ అయ్యి 2001లో అకౌంట్స్ ఆఫీసర్గా స్వచ్ఛంద పదవీ విరమణ గావించాడు. 1969 మే 23వ తేదీన ఇతడు సత్యవతీదేవిని వివాహం చేసుకున్నాడు. వీరికి రాజ్కుమార్, వెంకట భార్గవరాం అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. సాహిత్యరంగం. ఇతని తండ్రి సాహిత్యాభిమాని. సాహిత్యానికి చెందిన ఎన్నో పుస్తకాలను, పత్రికలను కొని చదివేవాడు. వారి ఇంటిలో స్వంత గ్రంథాలయం ఉండేది. దీనితో ఇతనికి బాల్యం నుండి పుస్తకాలతో పరిచయం ఏర్పడింది. 1966లో పోర్టు ట్రస్ట్లో ఇతనికి పాలూరి వెంకటరావు, అత్తిలి కృష్ణారావు వంటివారితో పరిచయం ఏర్పడి రచనలు చేయడానికి ప్రోత్సాహం లభించింది. అదే సంస్థలో పనిచేస్తున్న మల్లాప్రగడ రామారావు ఇతడిని స్థానిక రచయితల సంఘం విశాఖ సాహితిలో చేరవలసినదిగా ఆహ్వానించాడు. విశాఖ సాహితిలో చేరిన తరువాత ఇతడు తన రచనలకు మరిన్ని మెరుగులు దిద్దుకుని ఉత్సాహంగా రచనలు చేశాడు. పోర్టు ట్రస్ట్లో సంస్థాగతంగా ఉన్న లహరి అనే సాంస్కృతిక విభాగంలో చురుకుగా పాల్గొన్నాడు. పోర్టు ట్రస్ట్ గృహపత్రిక సాగరిక సంపాదకవర్గంలో సభ్యుడిగా ఉన్నాడు. ఇతడు ఆకాశవాణి కోసం రత్నగర్భ, ఎదురు చూసిన రోజు, జ్ఞానోదయం, రెక్కలొచ్చాయి, మేడిన్ హెవెన్, సూత్రధారి, ఓనమాలు, అరుణ కిరణాలు మొదలైన హాస్య, వ్యంగ్య నాటికలు రచించాడు. పానుగంటి లక్ష్మీనరసింహారావు, చిలకమర్తి లక్ష్మీనరసింహం రచనలను రేడియో అనుసరణ చేశాడు. ఇతని కథలు ఆంగ్లం, హిందీ, తమిళము, ఒడియా భాషలలోకి అనువదించబడ్డాయి. ఇతని నవలలపై ఆంధ్ర విశ్వవిద్యాలయంలో వడిత్య అన్నామణి అనే పరిశోధకురాలు 2021లో PhD చేసింది. తెలుగు విశ్వవిద్యాలయంలో ఇతని తీపిగురుతు నవలపై ఎంఫిల్ పరిశోధన జరిగింది. ఇతని కథ శిల్పి యువ మాసపత్రిక నుండి చక్రపాణి అవార్డు ను గెలుచుకుంది. ఈ కథను మహారాష్ట్ర ప్రభుత్వం తమ 10వ తరగతి తెలుగు పుస్తకం కుమార భారతి లో పాఠ్యాంశంగా చేర్చింది.
అదిగో పులి, ఆత్మధృతి, ఉత్సవ కానుక, వర్ణచిత్రం, వెన్నెల్లో పావురాళ్లు, కథల జాబితా, అంతట నీవేనమ్మా, అంతరాలు, అంతస్తులు, అంతా బాగానే ఉంది, అందని జాబిలి, అగ్గిపుల్ల, అగ్ని ఆరితే చీకటే, అదిగో పులి, అద్దము అమ్మాయి, అద్దాల తలుపులకు అటూ ఇటు, అనంతం, అనంతలక్ష్మి అమెరికా ప్రయాణం, అనుభవాలకు ఆదికావ్యం, అన్నమ్మ, అపశృతి, అభిమానం, అమ్మ, అమ్మాయి పెళ్లి, అలా రాసి పెట్టి ఉంది, అసలు రహస్యం, ఆత్మతృప్తి, ఆత్మధృతి, ఆనందపురం వెళ్ళాలి, ఆవిష్కరణ, ఆశ, ఆశల దివ్వెలు, ఇంతేలే కథలింతేలే, ఇలాగ తీరింది, ఈ చీకటి విడిపోలేదు, ఈ నిజం తెలుసుకో, ఈ లోకంలో ఇలాగే, ఈర్ష్య, ఉత్సవ కానుక, ఊరట, ఎక్స్ప్లాయిటేషన్, ఎన్నాళ్లో వేచిన ఉదయం, ఎన్నిక, ఎరువిచ్చి చూడు, ఎర్రమందారం, ఎవరికి, ఎవరికి ఎవరు, ఏది నీతి, ఒక 24 గంటలు, ఒక భగీరథుని కథ, ఓ నీతి కథ, ఓ పర్సు కథ, ఓ మహిషాత్మ కథ, ఓనమాలు, కడుపు నింపే కళ, కథ మారింది, కథ సినిమా కథ, కథకుడి కథ, కన్నీటి బిందు, కుడి ఎడమైతే, కూడలి, గతి, గమ్యం, గలగలా గోదారి, గాలిమొక్క, గూడు, గోదారి సంబంధం, గోరింట పండింది, చిట్టి పెళ్లి, చిన్న మనసు, చిలకాకు పచ్చరంగుజరీ చీర, చీకటి తెరలు, చీట్లిచ్చారు గాదా, చెర, చెలియలి కట్ట, చేపా చేప, పడలేదేం, చైతన్యదీపాలు, జీవిత మకరందం, జీవితానికి అర్థం, జోస్యం, జ్ఞానోదయం, తంటా తెచ్చిన తాంబూలం, తప్పు తాళం కప్పదే, తరుశాఖ, తుఫానులో పిల్లగాలి, తెరలు, తెరువు, తేడా, తోడు, దర్శనం, దొంగలు, దోపిడి, నా చిన్నప్పటి కథ, నామకరణం, నిప్పులేని పొగ, నీకోసమే నువ్వు, పంజరం, పందెం, పచ్చదనం, పచ్చని చిలకలు రెండు, పల్లవించిన పాట, పాట పయనమైన వేళ, పాటలతో పాట్లు, పారిజాతం, పిల్లగాలి, పుత్రకామేష్టి, ప్రకృతి, ప్రకృతి చిత్రం, ప్రధానితో మాట్లాడాలి, ప్రయాణం, ప్రయాణంలో పదనిసలు, ప్రస్థానం, ప్రేమ కోరిక, బంధం, బహుళ చంద్రిక, బాధితుడు, బాధే సౌఖ్యమని, బామ్మ నేను నీ మనవడినే, బ్రతకనేర్చిన వాళ్లు, బ్రహ్మముడి, భలే మంచి చౌక బేరము, భ్రమ, మంటల్లోంచి మల్లెపొదలు, మనసు చెప్పని మాట, మనసున్న మనిషి, మనోరీతి, మమకారం, మరో హిమాలయం, మరోదారి, మలుపు, మల్లెలు నవ్వేయి, మామూలు కథ, మీ బిడ్డనే నాన్న, ముకుందరావుగారి ముందుగది, మేడమీది జాబిలి, మేడిన్ హెవెన్, యోగం, రాంగ్ నంబర్, రామం కథ, రాళ్లెత్తిన కూలి, రేపటి వెలుగు, లంకా దహనం, లో వెలుగు, లవ్లో నాయుడు, వంతెన, వర్ణచిత్రం, వసంతం వెళ్ళిపోయింది, వాడి మధ్యాహ్న భోజనం, విష్ణుమాయ, వెన్నెట్లో సూర్యుడు, వ్యాపారం, శిల్పి, శివుని ఆజ్ఞ, శుభాకాంక్షలు, సంక్రాంతి, సంగమం, సందేగాలి, సంధ్య అంచున, సంసారంలో హింసావాదం, సబ్బుబిళ్ళ, సర్దుబాటు, సర్వం జగన్నాథం, సిగ్నల్, సుందరమన్మథం, సుబ్బారావోపాఖ్యానం, సూత్రధారి, సొల్యూషన్, స్నేహం కన్నా గొప్పది, స్నేహం, స్వతంత్ర దేశంలో ఓ రోజు.
నవలలు, రాగవీచికలు, చైతన్య దీపాలు, ఈశ్వర అల్లా తేరేనాం, తీపి గురుతు, నాటికలు, ఓనమాలు, సూత్రధారి, కొమ్మ కొమ్మకో సన్నాయి, ఆండాళమ్మ.